నమస్తే అండి. ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో భగవద్గీత పారాయణంలో గీతాసారంలో 50వ శ్లోకం అయితే చెప్పుకోబోతున్నామండి. నిన్నటి వరకు 49వ శ్లోకాన్ని చెప్పుకున్నాము. ఈ రోజు అయితే 50వ శ్లోకాన్ని అయితే చెప్పుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామా మరి? 50వ శ్లోకం. బుద్ధియుక్తో జహాతిహ ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగ కర్మసు కౌశలం. బుద్ధియుక్త భక్తియుత సేవలో నిమగ్నమైన వాడు, జహాతి తొలగించుకుంటాడు, ఇహ ఈ జన్మలో, ఉభే రెండింటిని, సుకృత దుష్కృతే మంచి చెడు ఫలాలు, తస్మాత్ కనుక, యోగాయ భక్తి యోగము కొరకు, యుజ్వస్వ ఆ రకంగా నెలకొనవలసింది, యోగ కృష్ణ భక్తి భావన, కర్మసు సకల కర్మలలో, కౌశలం నేర్పు. భక్తియుత సేవలో నిమగ్నమైన వ్యక్తి ఈ జన్మలోనే శుభఫలములు అశుభ ఫలములు రెండింటిని నుండి ముక్తి అవుతాడు. కనుక సకల కర్మలలోని నేర్పు అయినట్టు యోగము కొరకే ప్రయత్నించవచ్చు. భాష్యము: అనంతకాలము నుండి ప్రతి జీవుడు నానా రకాల శుభ అశుభ కర్మ ఫలాలను ప్రోగు చేసుకున్నాడు. నిజానికి తన నిజమైన సహజ స్థితి గురించి అతడు నిరంతరము ఎరగకుండానే ఉండిపోతున్నాడు. మనిషి అజ్ఞానము భగవద్గీత ఉపదేశము ద్వారా తొలగిపోతుంది. శ్రీకృష్ణ భగవానునికి అన్ని విధాలుగా శరణాగతుడై జన్మ జన్మాంతాలుగా సాగుతున్నట్టి కర్మ కర్మఫలం అనే హానికారక శృంఖలం నుండి ముక్తుడవు కమ్మని అది అతనికి బోధిస్తున్నది. కనుక కర్మఫలాన్ని శుద్ధి చేసే విధానమైనటువంటి కృష్ణ భక్తి భావనలో కర్మ చేయమని అర్జునునికి ఉపదేశించబడింది. అంటే ఇక్కడ భగవాన్ శ్రీ కృష్ణ భగవాను భక్తి మార్గంలో నడిస్తే చేసిన కర్మలు వాటి అన్ని మంచి కానీ చెడు కానీ ఏ విధంగా తను చెడ్డ పనులైతే చేస్తాడో, అంటే ఇక్కడ అపకర్మలు వాటి వల్ల ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. కేవలం భగవద్గీత పారాయణం, శ్రీకృష్ణ భగవాన్ భక్తి మార్గానికి దగ్గర అవడంలో ఇవన్నీ తొలగుతాయని ఇక్కడ చెప్పబడుతుందండి. 51వ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మ బంధ వినిర్ముక్త పదం గచ్చంత్వ నామయం. కర్మజం కామ్యకర్మల వలనే కలగే బుద్ధియుక్త భక్తియుత సేవలో నెలకొని హి నిక్కముగా ఫలం ఫలాలను త్యక్త్వా విడిచి మనీషిణః మహర్షులు లేదా భక్తులు జన్మ బంధ జన్మ మృత్యు బంధము నుండి వినిర్ముక్త విముక్తులై పదం పదమును గచ్చంతి పొందుతారు. అనామయం దుఃఖరహితమైన. ఆ విధంగా భగవానుని భక్తియుత సేవలలో నెలకొనడం ద్వారా మహర్షులు లేదా భక్తులు ఈ భౌతిక జగత్తులో కర్మఫలాల నుండి తమను ముక్తులను చేసుకుంటారు. ఈ రకంగా వారు జన్మ మృత్యు చక్రం నుండి విడుదలను పొంది భగవద్ మార్గానికి చేరుకోవడం ద్వారా దుఃఖరాహిత్యం స్థితిని పొందుతారు. అంటే ఇక్కడ భగవంతుని సేవించడం వల్ల దుఃఖం అనే దాన్ని తొలగి దుఃఖరాహిత్య స్థితిని పొందుతారు. అంటే దుఃఖమే ఉండదు, ప్రశాంతంగా ఉంటారు అని ఇక్కడ చెప్తున్నారు. భాష్యము: ముక్తి జీవులు భౌతిక క్లేశాలు లేనట్టి స్థానానికి చెందినట్టి వారు. శ్రీమద్ భాగవతము 10, 14, 58 శ్లోకాలలో ఈ విధంగా చెప్పబడుతున్నది. సమాశ్రిత ఏ పదపల్లవ వల్లవ వప్లవం మహాత్పదం పుణ్యయశో మురారే భవామ్నుదిర్వస్వత పదం పరం పదం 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 యద్విపదాం న తేషాం. జగత్తుకు ఆశ్రయమైన వాడు, ముక్తినిచ్చే ముకుందునిగా ప్రసిద్ధి చెందినవాడు అయిన భగవంతుని పాదపద్మ నౌకను స్వీకరించిన వానికి సంసార సాగరము దూడపాదము ముద్రలోని జలము వంటిదే అవుతుంది. పరమపదమే అంటే భౌతిక క్లేశాలు లేనట్టి స్థానమే వైకుంఠము అతని గమ్యము గాని జీవితంలో అడుగడుగున అపాయము పొంచి ఉన్న స్థానము కాదు. ఈ భౌతిక జగత్తు అడుగడుగున ప్రమాదాలు ఉన్నట్టి దుఃఖమయ స్థానమని మనిషి అజ్ఞానవశంగా తెలుసుకోలేడు. కేవలము అజ్ఞానము కారణంగానే అల్పబుద్ధి కలిగిన జనులు సకామ కర్మల ద్వారా పరిస్థితిని సవరించుకోవడానికి యత్నిస్తారు. అటువంటి కర్మల ఫలాలు తమను సుఖభాగులను చేస్తాయని వారు అనుకుంటారు. ఈ విశ్వంలో ఎక్కడైనా ఏ రకమైన దేహమైన దుఃఖరాహిత్యమైన జీవితాన్ని ఇవ్వలేదని వారికి తెలియదు. జీవిత క్లేశాలు అంటే జన్మము, మృత్యువు, ముసలితనము, వ్యాధులు అనేవి భౌతిక జగత్తులో సర్వత్రా ఉంటాయి. కానీ భగవానుని నిత్యదాసునిగా తన నిజమైన సహజ స్థితిని అర్థం చేసుకొని ఆ విధంగా దేవదేవుని స్థితిని తెలుసుకున్నవాడు భగవంతుని దివ్యమైన ప్రేమయుత సేవలో నెలకొంటాడు. తత్ఫలితంగా అతడు ఎక్కడైతే భౌతికమైన దుఃఖమయమైన జీవితం గాని కాలామృత్యువుల ప్రభావం గాని లేనట్టి వైకుంఠ లోకాలలో ప్రవేశించడానికి యోగ్యుడవుతాడు.
స్వీయ సహజ స్థితిని తెలుసుకోవడం అంటే భగవంతుని ఉదాత్తమైన స్థితిని కూడా తెలుసుకోవడం అని అర్థం. జీవుని స్థితి భగవంతుని స్థితి ఒకే స్థాయిలో ఉన్నాయని తప్పుగా భావించేవాడు అంధకారంలో ఉన్నవాడుగా భావించబడతాడు. అందువలన అతడు భగవత్ సేవలో నెలకొనలేడు. అతడు తానే ప్రభావై ఆ విధంగా జన్మ మృత్యువులకు మార్గం ఏర్పాటు చేసుకుంటాడు. కానీ సేవించడమే తన స్థితి అని అర్థం చేసుకుని భగవత్ సేవలో నెలకొనేవాడు శీఘ్రమే వైకుంఠ లోకాన్ని పొందడానికి అర్హుడవుతాడు. భగవానునికి చేయబడే సేవ కర్మయోగము లేదా బుద్ధియోగము, స్పష్టంగా చెప్పాలంటే భగవంతుని భక్తియుత సేవ అని పిలువబడుతుంది. అంటే ఇక్కడ కొందరు భ్రమలో అయితే ఉంటారు కదా, భక్తినైతే ప్రదర్శిస్తుంటారు, కాకపోతే నేనే భగవానుడు. కొందరు స్వామీజీల ఫీలింగ్ అలాగే ఉంటుంది కదా, నేనే మీకు వరాలని ప్రసాదించే దేవుడు అనే ఇన్నర్ ఫీలింగ్ అనేది ఉంటుంది. వాళ్ళు భక్తి మార్గంలో వెళుతున్నా కానీ అది నిజమైన భక్తి మార్గం కాదు. కేవలం భగవానుని పైన అంటే భగవంతుని పైన భక్తిని ప్రదర్శిస్తూ ఉంటే నిజమైన వ్యక్తిత్వం గలవాడు, నిజమైన భక్తిని ప్రదర్శించేవాడు తొందరగా వైకుంఠానికైతే చేరుకోగలడు. అంటే ఇక్కడ భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారండి, కాకపోతే నేను దేవుడు ఒకటే సమానమైన ఫీలింగ్లో ఉండి భక్తిని ప్రదర్శిస్తే అది వ్యర్థం. భగవానుని పాదాలకు మనం కేవలం మన పూజా కార్యక్రమం, మన భక్తి అనేది తన కాలి కింద ధూళు లాంటిదే, అంటే తన కాలికి తగిలే ఒక పువ్వు అయితే చాలనుకొని భక్తిని ప్రదర్శిస్తే గనక వైకుంఠానికి ఈజీగా చేరుతారు. అలా కాకుండా ఈక్వల్గా అనేది చూడకూడదు. అంటే డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా భగవంతునికి భక్తునికి మధ్య. ఇద్దరు ఈక్వలే అయితే ఇక ఈ సృష్టి అనేది భగవంతుడు ఎందుకు చేస్తాడు, నేనే చేస్తాననే గుడ్డి భ్రమలో అందరూ ఉంటారు కదా. అందుకనే భగవంతునికి భక్తుని ఒకే స్థాయిలో ఎంత భక్తి కలిగి ఉన్నా కానీ భగవంతుని భగవంతుని చూసినట్టే ఉండాలి, భక్తుడు భక్తుడుగానే ఉండాలి. అంత డిఫరెన్స్ అనేది ఉండే ఉంటుంది ఇక్కడ ఖచ్చితంగా. అదైతే చెప్తున్నారు. తన భక్తి మార్గాన్ని స్వచ్ఛంగా స్వేచ్ఛగా కేవలం భక్తి కొరకే గనక పెట్టుకున్నట్టయితే శీఘ్రమే వైకుంఠానికి చేరుకుంటారని ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా 52వ శ్లోకం. యదాతే మోహ కలిలం బుద్ధిర్వర్తి తరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస శృతస్వచః. యదా ఎప్పుడైతే, తే నీ యొక్క, మోహ మోహమనే, కలిలం దట్టమైన అరణ్యము, బుద్ధి దివ్య సేవతో కూడిన బుద్ధి, వ్యతితరిష్యతి దాటుతుందో, తదా అప్పుడు, గంతాసి నీవు పొందుతావు, నిర్వేదం పట్టించుకొనని బుద్ధి, శ్రోతవ్యస వినవలసిన దానిని పట్ల, శృతస్య అది వరకే వినిన దానిని పట్ల, చ కూడా, నీ బుద్ధి దట్టమైన మోహారణ్యమును దాటినప్పుడు వినిన దానిని బట్టి, వినవలసిన దానిని బట్టి దాని పట్ల నీవు ఉపేక్ష వహిస్తావు. భాష్యము: కేవలము భగవత్సేవ ద్వారా వేదహిత కర్మల పట్ల ఉపేక్ష వహించిన భగవద్భక్తులు జీవితాలలో ఎన్నో మంచి ఉదాహరణలు ఉన్నాయి. మనిషి యథార్థంగా శ్రీకృష్ణుని అతనితో గల సంబంధాన్ని అర్థం చేసుకున్నప్పుడు అనుభవజ్ఞుడైన బ్రాహ్మణుడే అయినప్పటికీ సహజంగా కామ్యకర్మల పట్ల పూర్తిగా ఉపేక్ష వహిస్తాడు. పరమ భక్తుడు, పరంపరలో ఆచార్యుడు అయినట్టి శ్రీ మాధవేంద్ర పురి ఈ విధంగా అన్నారు. సంధ్యావందన భద్రమస్తు భవతో భో స్నాన తుభ్యం నమో భో దేవా పితరశ్చ తర్పణ విదై నాహం క్షమః క్షమ్యతాం యత్ర క్యాపి నిషధ్య యాదవ కులోత్తమస్య కందిద్విషః స్మారాం స్మారమఘం హరామి తదిలం మన్యే కిమన్యేన మే. ఓం సంధ్యావందనమా నీకు జయమగుగాక, ఓ స్నానమా నీకు నా వందనాలు, ఓ దేవతలారా పితృదేవతలారా మిమ్మ గౌరవింపలేని నా ఆసక్తతకు నన్ను మన్నించండి. ఇప్పుడు నేను ఎక్కడ కూర్చున్నా కంసవైరిని యాదవ కులోత్తముని శ్రీకృష్ణుని స్మరించి తద్వారా సమస్త పాప బంధము నుండి ముక్తుడను కాగలుగుతాను. ఇది నాకు చాలని నేను అనుకుంటున్నాను. రోజుకు 3 సార్లు అన్ని రకాలైన స్తోత్రాలు చేయడం, తెల్లవారుజామునే స్నానం చేయడం, పితృదేవతలకు నమస్కరించడం వంటి వేదహిత కర్మలు ఆచారాలు ఆరంభ దశలో ఉన్న భక్తులకు తప్పనిసరి అయినవి. కానీ మనిషి శ్రీకృష్ణ భక్తి భావనలో పరిపూర్ణుడై దివ్యమైన ప్రేమయుత సేవలో నెలకొన్నప్పుడు తాను అదివరకే పూర్ణత్వాన్ని సాధించిన కారణంగా ఈ నియమాల పట్ల ఉపేక్ష వహిస్తాడు. శ్రీకృష్ణ భగవానుని సేవ ద్వారా భక్తుడు చక్కని అవగాహన స్థితికి చేరితే శాస్త్రాలలో తెలిపినట్టి నానా రకాల తపోయజ్ఞాలను చేయవలసిన అవసరమే ఉండదు. అదేవిధంగా వేదాలు ఉపదేశము శ్రీకృష్ణుని చేరుకోవడమేనని మనిషి అర్థం చేసుకోక కేవలము ఆచార్య కర్మలలో నెలకొంటే అట్టి కలాపాలలో కాలాన్ని వ్యర్థం చేసేవాడే అవుతాడు. కృష్ణ భక్తి భావనలో ఉన్న జనులు శ్రీకృష్ణ శబ్ద బ్రహ్మము సీమము అంటే వేదోపనిషత్తుల పరిధిని అతిశయిస్తారు. అంటే ఇక్కడ యజ్ఞయాగాదుల్లో కూర్చుంటారండి, కాకపోతే దేవుడి పట్ల భక్తి అనేది ఉండాలి. అలా కాకుండా కేవలం అక్కడ టైం అయితే వ్యర్థం చేసినట్టయితే నువ్వు అక్కడ యాగం మాత్రం చేస్తుంటావు, లోపల భక్తి అనేది ఉండదు. దేవుని కొరకు నువ్వు ప్రార్థించవు. మన కొరకు స్వార్థంగా ప్రార్థించడం కంటే దేవుని కొరకు కూడా ప్రార్థించాలి. ఇక్కడ తన మార్గాన్ని అయితే సులువు చేసుకోమని భక్తి మార్గం తనని రీచ్ అవ్వడానికి చాలా మనకి మన కర్మఫలాలన్నీ ఉంటాయి కదా, వాటన్నింటినీ తొలగించుకొని దేవుని సన్నిధికి అయితే చేరడానికి, అంటే భక్తి మార్గంలో వెళ్ళడానికి ఎలాంటి అడ్డే ఆటంకాలు లేకుండా చేరాలని తన్ని వేడుకోవాలి. అదే నిజమైన భక్తి. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముని ఎల్లవేళలా తలుచుకుంటూ ఉంటే ఇంకా యజ్ఞయాగాల్లో టైం వేస్ట్ చేయడం అనేది అవసరం లేదు. అంటే స్టార్టింగ్ ఎవరైతే భక్తి మార్గాన్ని ఎంచుకుంటారో వాళ్ళకి అవన్నీ కావాలి. కాకపోతే కొంత విధానము భక్తి అర్థం చేసుకున్నప్పుడు పరమాత్మని పరమార్థం అర్థమైన వాళ్ళకైతే ఈ యజ్ఞయాగాదులన్నీ అవసరం లేదు. అలా అంటే వ్యర్థం చేయని అవసరం లేదు, టైంని కాలక్షేపం చేయని అవసరం లేదు. భక్తి మార్గం అంటే వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా, అంటే బేసిక్స్ నాలెడ్జ్ ఉంటుంది కదా భక్తిలో. అలాంటి వాళ్ళకి యజ్ఞయాగాదుల్లో టైం వేస్ట్ చేయడం అవసరం లేదు. అలా కాకుండా శరీరంతో యాగం చేసుకొని ఉండుటే మనసుని లీనం చేయకుండా ఉంటే గనక అది నిజమైన భక్తి కాదు, దేవుణ్ణి అయితే రీచ్ కాలేరు అని ఇక్కడ చెప్తున్నారండి. ఇదేనండి వాటి వీడియోలో మనం ఈ విధంగా చెప్పుకున్నాం భక్తి ఎలా ఉంటుంది, దేవుని దగ్గరకు భక్తి మార్గంలో ఎలా వెళ్ళాలనేది ఈరోజు అయితే చెప్పుకున్నాం. రేపటి వీడియోలో కూడా ఇదే అయితే కంటిన్యూ అవుతుంది. Thank you for watching.